నమస్కారం, Udhayam Tv కి స్వాగతం. విశాఖలో రోడ్ షో ముగించుకుని ఏయూ ఇంజనీరింగ్ గ్రౌండ్స్ కు చేరుకున్న ప్రధాని మోదీ, చంద్రబాబు, పవన్ కళ్యాణ్. బహిరంగ సభలో రెండు లక్షల కోట్ల విలువైన పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేయనున్న ప్రధాని.
రైల్వే జోన్ ఎంతగానో ఉపకరిస్తుంది, అలాగే పర్యావరణ హితంగా అభివృద్ధి చెందుతుంది అనటంలో అతిశయోక్తి లేదు. గ్రీన్ హైడ్రోజన్ ప్రాజెక్ట్ కు ఆంధ్రప్రదేశ్ హబ్ గా మారుస్తామంటూ ముఖ్యమంత్రి మన ప్రియతమ నేత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు చెప్తూ వస్తూ ఉన్నారు. ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు సైతం అభివృద్ధి పర్యావరణ హితంగా ఉండాలి అంటూ సూత్రీకరణగా ఆంధ్రప్రదేశ్ ను ముందుకు తీసుకువెళుతున్నారు.
दौर में जो मुझे।
ప్రాజెక్టులన్నీ పర్యావరణ హితంగా ఆరంభించాలి. ఇప్పుడు ఆ అభివృద్ధికి కేంద్రం తీసుకుంటున్నటువంటి చర్యలు మద్దతుగా ఆంధ్రప్రదేశ్ గ్రీన్ హైడ్రోజన్ ప్రాజెక్టును ప్రారంభించుకుంటున్నాం. తాజాగా ఎన్టీపీసీ, ఇది మనందరం చేసుకున్నటువంటి అదృష్టంగా భావిస్తూ గౌరవ ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారు రెండు లక్షల కోట్లకు పైగా విలువైన అభివృద్ధి ప్రాజెక్టులు శంకుస్థాపన, ప్రారంభోత్సవం మరియు జాతికి అంకితం చేస్తున్నటువంటి శుభ తరుణాన్ని మనం మరికొద్ది క్షణాల్లో వీక్షించబోతున్నాం. రోడ్ షో ముగించుకుని కూటమిత్రయం ప్రధాని నరేంద్ర మోదీ, జనసేనాని పవన్ కళ్యాణ్ మరియు మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రధాన వేదిక మీదకి వస్తున్నటువంటి అమూల్యమైన క్షణాన్ని మనం వీక్షిస్తూ ఉన్నాం. దేశంలోనే చాలా కొద్ది మందికి మాత్రమే సాధ్యమవుతుంది. అటు రాజకీయం, ఇటు సంక్షేమం, మరోవైపు అభివృద్ధి, ఇలాంటి భిన్న పార్శ్వాలను అందించగల ఏకైక నాయకులు మన ప్రియతమ ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారు. రాజకీయంగా ఆయనకి తిరుగులేని నాయకుడిగా.